గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ నటించిన game changer trailer యూట్యూబ్లో దూసుకు వెళ్తుంది. దర్శకుడు శంకర్ తెరకెక్కించిన ఈ సినిమాపై భారీ ప్రేక్షకుల్లో అంచనాలున్నాయి. అందుకు తగ్గట్టుగానే సాంగ్స్, టీజర్, ట్రైలర్ విజువల్స్ చాలా గ్రాండ్గా ఉన్నాయి. ఎంత గ్రాండ్ అంటే కేవలం సాంగ్స్ కోసమే 75 కోట్లు ఖర్చు పెట్టారంట శంకర్. ఇది కదా శంకర్ విజన్. మరి ఈ సినిమా కోసం శంకర్ తీసుకున్న రెమ్యూనరేషన్ ఎంత, అలాగే రామ్ చరణ్ ఎంతవరకు తీసుకున్నాడో అన్ని వివరాలు చూద్దాం. ప్రముఖ నివేదికల ప్రకారం RRR మూవీకి చరణ్ 45 కోట్లు తీసుకున్నట్లు సమాచారం వచ్చిండేది. ఇక ఈ సినిమా సక్సెస్తో చరణ్ తన రెమ్యునరేషన్ని 100 కోట్లకి పెంచినట్లు వార్తలు వచ్చాయి. అయితే ఈ ఫిగర్ నిజమే అయినప్పటికీ కూడా game changer కోసం చాలా తగ్గించి తీసుకున్నాడంట. తనకున్న స్థాయికి 100 కోట్లు ఇచ్చి చేయడానికి నిర్మాతలు రెడీగా ఉన్నప్పటికీ game changer కోసం 65 కోట్లు తీసుకున్నట్లు సమాచారం. అలాగే శంకర్ సైతం తన రెమ్యునరేషన్లు కొంతమేరకు తగ్గించినట్లు తెలుస్తుంది. అందుకే శంకర్ 35 కోట్ల వరకు పారితోషికం తీసుకున్నట్లు టాక్. అయితే ముందు అనుకున్న దానికంటే ఎక్కువ బడ్జెట్ అవ్వడం, తరచూ షూటింగ్ ఆలస్యం అవడంతో వంటి కారణాల చేత వీరిద్దరూ తమ పారితోషికాలను తగ్గించుకున్నట్లు వినిపించింది. ఏదేమైనా నిర్మాత మంచి కొరకు ఆలోచించి వీరు తీసుకున్న నిర్ణయం మెచ్చుకుంది. ఇకపోతే ఈ సినిమా కోసం నిర్మాత దిల్ రాజు తన కెరియర్ పెద్ద సాహసమే చేస్తున్నాడు. తన పరిధిని దాటి దాదాపు 500 కోట్ల బడ్జెట్తో game changer సినిమాని నిర్మించాడు. ఈ మూవీ పొలిటికల్ సోషల్ మెసేజ్తో తెరకెక్కుతుంది. ఇందులో చరణ్ రెండు పాత్రల్లో నటిస్తున్నాడు. రాజకీయ వ్యవస్థ నుండి అవినీతిని నిర్వహించడానికి కట్టుబడి ఉన్న ఒక ఐఏఎస్ అధికారి కొడుకు ప్రజలుగా బాగు కోసం పోరాడే అప్పన్న తండ్రిగా నటిస్తున్నాడు. ఈ పొలిటికల్ యాక్షన్ డ్రామా జనవరి 10న సంక్రాంతి పండుగకు సందర్భంగా విడుదల కానుంది.